మొన్న జరిగిన ఏదైతే జనరల్ ఎలక్షన్ ఉందో దాంట్లో మా ప్రభుత్వం అధికారంలోకి రావాలని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవ్వాలని, స్థానికంగా మేము ఎమ్మెల్యే అవ్వాలని చెప్పి ఒక దీక్ష తీసుకుని ఈరోజు ఈ గ్రామం నుంచి సింహాచలం వరకు పాదయాత్ర చేసి మొక్కులు చెల్లించుకునే కార్యక్రమం తీసుకున్నాడు. మరి ఎంత కమిట్మెంట్ ఉన్న నాయకుడు అంటే ప్రభుత్వం రావాలి, మేము అందరం కూడా గెలవాలి, ఈ రాష్ట్రం బాగుండాలన్న ఒక మంచి ఆలోచనతో తీసుకున్న దీక్ష ఇది. మనస్ఫూర్తిగా మా కన్ననాయుడిని, ఆ దంపతులను అభినందిస్తూ ఆ భగవంతుడు వారికి పూర్తి ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఏదైతే ఈ టెంపుల్కి సీసీ రోడ్డు ఒకటి బ్యాలెన్స్ ఉంది, ముత్యాల తల్లి టెంపుల్, ముత్యాల తల్లి టెంపుల్కి సీసీ రోడ్డును ఇక్కడ మెట్లు ఇవన్నీ కూడా చేయాలని ఈరోజు అనుకున్నాం.
ఈ మెట్లు కూడా ఉన్నాయండి. మెట్లు కూడా.
బాబ్జీ గారు నేను ఈ రెండు కార్యక్రమాలు కూడా వారం 10 రోజుల్లో అధికారులను పిలిచి మాట్లాడి త్వరితగతిన ప్రారంభిస్తామని మాటిస్తూ, మరి
యాత్ర.
సక్సెస్ఫుల్గా ఆయన దీక్ష, ఆయన సంకల్పం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.